Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మనము ఇక్కడి నుంచి సిరీస్ ఏంటంటే ఒక్కొక్క మొక్క గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఫ్రూట్ ప్లాంట్స్ గురించి తెలుసుకుందాం. ఏ మొక్క ఏ ఫ్రూట్ ప్లాంట్ని ఎలా పెంచాలి, అదేవిధంగా దాని పాటింగ్ సాయిలు, దాని ఉపయోగాలు ఏంటి, ఆ ఫ్రూట్ తినడం వల్ల ఏంటి ఉపయోగాలు అనేది మనం ఒక సిరీస్ లాగా తెలుసుకుంటా వెళ్దాము. ఈ సిరీస్లో భాగంగా మొదటగా మనం తెలుసుకోబోయే ఫ్రూట్ ప్లాంట్ ఏంటంటే పీనట్ బటర్. ఈరోజు మనం పీనట్ బటర్ ప్లాంట్ గురించి తెలుసుకుందాం. ఈ పీనట్ బటర్ ఫస్ట్ మీరు ఉపయోగాలు తెలుసుకుంటే అందరూ బాగా పెంచుతారు. ఈ పీనట్ బటర్ ప్లాంట్ యొక్క ఉపయోగాలు ఏంటంటే, ఇది తినడం వల్ల ఏ విటమిన్, సి విటమిన్ మనకి పుష్కలంగా లభిస్తుంది. అదేవిధంగా ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అలాగే అదేవిధంగా స్కిన్ ఎలర్జీస్ అవి రాకుండా కూడా ఈ ఫ్రూట్ ప్లాంట్ తినడం వల్ల మనకి స్క్రీ స్కిన్ ఎనర్జీ ఎలర్జీస్ అవి రావంట. యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఇందులో ఉన్నాయి. బ్యాక్టీరియా అనేది డెవలప్ అవ్వకుండా చూస్తుంది. సో ఈ పీనట్ బటర్ ప్లాంట్ అనేది మన గార్డెన్లో ఖచ్చితంగా ఉండాలి. సో ఈ పీనట్ బటర్ ప్లాంట్ యొక్క first of all potting soil గురించి మనం తెలుసుకుందాం. పాటింగ్ సాయిల్ మీరు ఎలా తయారు చేయాలంటే, ఇందులో మంచిగా పశువుల ఎరువు వేసుకోండి. అదేంటంటే మన గొర్రె మేకల ఎరువు, అదేవిధంగా ఆవులు ఎరువు, ఇసుక, వేపపిండి, trichoderma viride and red soil పెట్టుకోండి. ఇది అందరూ పెట్టుకోగలుగుతారు. అదేవిధంగా కంటైనర్ విషయానికి వచ్చేసరికి నేనైతే ఇది యాభై లీటర్ డ్రమ్ అయితే ఇక్కడ వాడాను. మీకు ఇరవై లీటర్ పెయింట్ బకెట్లో కూడా వస్తుంది, కానీ మొక్క కొద్దిగా బాగా ఎదగాలంటే యాభై లీటర్ డ్రమ్ పెట్టుకుంటే బాగుంటుంది. గ్రో బ్యాగ్ విషయానికి వచ్చేసరికి eighteen by eighteen grow bag పెట్టుకుంటే బాగుంటుందండి.
వదిలే అది.
చూసారా ఈ పీనట్ బటర్ దగ్గర నుంచి చూపించు, ఆకులు ఎలా ఉంటాయి. ఇవి కొద్దిగా సంపెంగ ఆకులు ఉంటాయి కదండి, సంపెంగ ఆకుల్లాగా ఉంటాయి ఇవి. అదే విధంగా ఫ్లవర్ వచ్చేసరికి మీకు ఆ ఫ్లవర్స్ చూపించు, ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇలా పూస్తుంది, చాలా అందంగా ఉంటాయి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అదే విధంగా కాయలు వచ్చేసరికి ఇది చూడండి, ఇక్కడ ఉన్నాయి కాయలు. కాయలు కూడా ఏంటంటే బంచెస్ బంచెస్ గా వస్తాయి కాయలు ఇలాగా, ఆ చాలా బాగుంటాయి. పండు పండిన తర్వాత మీకు ఆ రెడ్ కలర్ లోకి చూసారా, ఇలా బంచెస్ బంచెస్ గా వస్తాయి కాయలు, చాలా బాగుంటాయి. ఇగో మొగ్గల దశలో ఇలా ఉంటది. ఇంకోటి ఏంటంటే చూసారా, దీని చుట్టూ హనీ బీస్ తిరుగుతూనే ఉంటాయి. హనీ బీస్ ని బాగా అట్రాక్ట్ చేస్తది, ఎందుకంటే ఎల్లో కలర్ కాబట్టి. మనకి మిగతా మొక్కలకి పాలినేషన్ కూడా ఈ ప్లాంట్ ఎంతో బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. పాదులకి అవి పాలినేట్ అవడానికి ఈ ప్లాంట్ మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు చెప్పాను కదండి ఫ్లవర్ ఎలా ఉంటుందని. మరి ఫస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ వచ్చిన ఫ్లవరింగ్ మొత్తము రాలిపోతుంది, మీరేం బాధపడక్కర్లేదు. ఆ తర్వాత నుంచి ఇలా మనకి కాయలు అనేవి నిలబడతాయి. అదేవిధంగా పండిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మేము మటుకు పిక్కి ఇక్కడ పెడతాను, ఎందుకంటే మనం ఇంకా పండలేదు కాబట్టి. సో ఇకపోతే దీనికి పెస్ట్ అటాక్ వచ్చేసరికి పెద్దగా ఏమి ఉండవండి. ఇలా ఏమైనా పురుగులు అవి ఇలా కన్నాలు కుడితే అట్లా దానికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇది ఎక్కువ పెస్ట్ ఎక్కువ ఏం అటాక్ ఉండదని చెప్పొచ్చు. మంచి ప్లాంట్, చక్కగా మీరు పెంచుకోవచ్చు. పెద్ద కష్టపడాల్సిన అది ఏమి ఉండదు. ఫ్రూటింగ్ ఎంచక్కా ఎంజాయ్ చేయించండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా ఈ ప్లాంట్ పెంచడానికి అయితే ప్రయత్నం చేయండి చేయండి ఫ్రెండ్స్. మనకి ఇంటిల్లిపాతికి కావాల్సిన ఫ్రూటింగ్ అనేది మనం చక్కగా ఒక ప్లాంట్ నుంచి తీసుకోవచ్చు. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు కూడా పెంచుకోవచ్చండి. పండిన తర్వాత రెడ్ కలర్లోకి అవుతాయి. ఫ్రూట్ బాగా పండిన తర్వాత తినాలి. టేస్ట్ కూడా మీకు ఏంటంటే స్వీట్గా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. పీనట్ బటర్ అన్నారు కదా, ఆ టేస్ట్లోనే ఉంటుంది. చక్కగా మనం కొబ్బరి మొక్క కొరుకుంటే చూడండి కట్ కట్ అని ఎలా సౌండ్ వస్తుంది, తినేటప్పుడు అలా సౌండ్ వస్తుంది అనమాట. ఇది ఖచ్చితంగా అందరూ పెంచుకోవచ్చు. చాలా మంది మనం ఏమనుకుంటామంటే మనం ఫ్రూట్ ప్లాంట్స్ పెంచలేము, స్టార్టింగ్ లెవెల్లో అందరూ కూడా ఆకుకూరలతో మొదలు పెట్టండి లేదా కూరగాయలతో మొదలు పెట్టండి, ఫ్రూట్ ప్లాంట్స్ వద్దు అని అంటారు. మరి ఇది అలా కాదండి, మీరు స్టార్టింగ్ స్టేజ్ నుంచి కూడా ఈ ఈ పీనట్ బటర్ అనేది పెంచుకోవచ్చు. మరి ఈ పీనట్ బటర్ ఎక్కడ దొరుకుతుందండి, ఈ ప్లాంట్ కావాలంటే ఎలాగా అని అనుకుంటారు మీరు. ఈ ప్లాంట్ మన Eli's World నర్సరీలో దొరుకుతుంది. నేను స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్ను కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మరి పెట్టిన తర్వాత ఒక ఆరు నెలలకే మీకు కాపుకి వచ్చేస్తుందండి. నేను ఈ మొక్క పెట్టి కరెక్ట్గా లాస్ట్ టైం నర్సరీ మేళ అప్పుడు ఒక ప్లాంట్ మిగిలిపోతే నేను పెట్టుకున్నాను అనమాట. మిగిలిపోవడం కాదు, నేను కావాలనే ఉంచుకున్నాను, ఆ ప్లాంట్ని పెట్టాను. ఇప్పుడు మళ్ళీ నర్సరీ మేళ వస్తున్నా చూసారా, ఈ అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి నర్సరీ మేళ ఉంటుంది అన్నమాట. ఈ ఆరు నెలల్లోనే నాకు చక్కగా మంచిగా ఎదిగింది, మంచిగా కాపు కూడా వచ్చింది. మరి పిల్లలకి పెద్దలకి ఈ ఫ్రూట్ తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నేను చెప్పాను కాబట్టి మనకి ఏ విటమిన్ చక్కగా ఉంటే ఐసైట్ అనేది చాలా బాగుంటుంది. సి విటమిన్ ఉండడం వల్ల ఏంటంటే స్కిన్ ఎలర్జీస్ అవన్నీ రావు. సో మీరందరూ కూడా ఈ ప్లాంట్ని అయితే ఖచ్చితంగా పెంచుకోండి. కావాల్సిన వాళ్ళు మటుకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మరి ఇదండి ఈ రోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.